Hello, welcome to L K Telugu vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఈ వీడియోలో ఒక్క రోజులో maagaaya maagaaya పచ్చడిని ఉప్పులో పోసుకుని అలా చేసుకుంటాం కదా. ఆవకాయ అన్నది ఆవపిండితో చేస్తాం, maagaaya అన్నది ఇలా ఎండపెట్టుకుని చేస్తాము. ఒక్క రోజులో సింపుల్గా, అంటే సింపుల్ ఏం కాదు, కొంచెం ప్రాసెస్తో కూడుకున్నది. అది ఎలా చేయాలో నేను చూపిస్తున్నాను. ఫస్ట్ టైము try cheyalanukune వాళ్ళైనా, సింపుల్గా ట్రై చేసుకోవాలనుకునే వాళ్ళైనా తప్పకుండా చేయొచ్చు. నేను ఇక్కడ ఐదు కాయలకు మాత్రమే చూపిస్తున్నాను. మేమంటే ఎక్కువ పెట్టుకుంటాం కాబట్టి ఎవ్రీ ఇయర్ ఎక్కువ పెట్టుకుంటాము. సో నేను ఎక్కువ క్వాంటిటీ, కానీ మీకు ఐదు ఐదు కాయలకి సరిపడా ingredients క్వాంటిటీ ఎలా తీసుకోవాలన్నా నేను చూపిస్తున్నాను. నేను మెంతికాయని, పులిహోర ఆవకాయ, పెసర ఆవకాయ, మామూలు ఆవకాయ అన్నీ కూడా నేను కొన్ని క్వాంటిటీస్తో షార్ట్స్ వీడియోస్లోను లాంగ్ వీడియోస్లో పెట్టాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. ఇక్కడ మా మామిడికాయలు పెద్ద రసాలని, జలాలని అలా దొరుకుతాయి. పుల్లటి మామిడికాయలు తీసుకుంటే బాగుంటుంది. మీకు వీలుని బట్టి దొరికిన మోడల్స్లో తీసుకోండి. వాటిని ఇలా చిన్న చిన్నగా పల్చ పల్చగా కట్టర్తో కానీ కత్తిపీటతో కానీ మీకు ఎలా వస్తే అలాగా, కానీ పల్చగా ఇలా రేకుల్లాగా తరుక్కోవాలి. నేను మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు కూడా నేను ఎండలో పెట్టాను. దీన్ని నేను మేము నూనె maagaaya అని పిలుస్తాము. ఇది ఒక్కరోజు ప్రాసెస్సే, మనకి సంవత్సరం అంతా నిలవ ఉంటుంది. మా ఇంకొక ప్రాసెస్ ఏంటంటే మామిడికాయ ముక్కల్ని ఉప్పులో పోసుకుని మూడు రోజులు ఊరపెట్టి తర్వాత ఎండలో పెట్టుకుని రసం అది విడిగా తీసుకుని, ఇవన్నీ కూడా మనకి ఎండలు లే ఉన్నప్పుడు బాగానే ఉంటుంది, ఎండలు లేనప్పుడు ఇది కొంచెం కష్టం అవుతుంది. ఒక్కరోజు ఎండ వచ్చినా చాలు మనకి అన్నప్పుడు ఇలాంటి ప్రాసెస్. కానీ ఇప్పుడు హైదరాబాద్ అలాంటి ఏరియాల్లో ఒకరోజు ఎండ రావడం కూడా ఒక్కొక్కసారి కష్టం అవుతుంది. ఎందుకంటే కొంచెం ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు. అలాంటప్పుడు ఇలా ఊరు పెట్టడానికి కుదరదు మూడు రోజులు. ఇలాగ చక్కగా పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఎండబెట్టుకొని సింపుల్గా చేసేసుకోవచ్చు. నేను ఇది టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను, ఇలాగే చేసుకుంటున్నాను. నాకు ఎక్కడా పాడవడం కానీ తేడా రావడం కానీ చేయలేదు. నేను కావాల్సిన ingredients నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. ఇక్కడ నేను ఐదు కాయలు మామిడికాయలు తీసుకున్నాను. పెద్ద సైజు అంటాం కదా, అంటే పెద్ద కాయలు తీసుకున్నాను. వాటిని అలా తరుక్కుని నేను ఎండలో పోసుకున్నాను. ఇక్కడ ఆవాలు, మెంతులు, నేను అక్కడ రెండు చెంచాలు ఆవాలు, రెండు చెంచాలు మెంతులు అని చెప్పి పెట్టాను. ఇంగువ ఒక స్పూన్, ఇంగువే మెయిన్ ఇందులో, మంచి వాసన వచ్చి ఘాటుగా ఉండి బాగుంటుంది. కారం నేను తీసుకునేది కొలత వేరని చెప్పాను కదా మీకు. అక్కడ కారాన్ని కూడా నేను టూ టూ హండ్రెడ్ గ్రామ్స్ అని పెట్టాను. చిన్న ప్యాకెట్ తీసుకుని అలా కొలుచుకున్నా సరే, లేకపోతే చిన్న కాఫీ గ్లాస్ అంటాం కదా అలా కొలుచుకున్నా సరే. ఇక్కడ ఇంగువ, పాల ఇంగువ అని దొరుకుతుంది, మంచి ఇంగువ, ఇది చాలా మంచి వాసన వస్తుంది.
మాకు ఇలాంటి ఇంగువ చాలా మా బాగుంటుంది అని చెప్పి మేము ఇలా వేసుకుంటాం అనమాట. మామూలుగా అయితే ఇంగువ ఇలాంటివి దొరకవు కాబట్టి ఇంగువ పొడి చేసేసుకుంటే బాగుంటుంది. పావు కేజీ నూనె అలా చెప్పాను. ఆ నూనెని మనం బాగా మరగపెట్టుకోవాలి. నూనెలో బాగా మరిగిన నూనెలో ఇంగువ వేసుకుని ఇలా మరగపెట్టుకోవాలి. ముందుగా ఆవాల్ని మెంతుల్ని కాఫీ రంగు అంటాం, డార్క్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న ఆవాలు మెంతులు మిక్సీ చేసేసుకోవాలి. ఈలోగా ఒక బేసన్లోకి ఉప్పు కారం, నేను చెప్పిన ప్రాసెస్లో ఉప్పు కారం ఆవాలు మెంతులు పొడి, అందులోకి కొంచెం ఆవాలు మెంతులు పోపు విడిగా వేసుకోవాలి. అవి కరకరలాడుతూ ఉంటాయి. ఆవకాయలో మనం మెంతులు విడిగా పచ్చిగా వేసుకున్నట్టు ఇందులో వేయించిన మెంతులు ఆవాలు తీసుకోవాలి. మనం వేయించుకుంటాం కదా, అందులో కొంచెం ఇంకొక స్పూన్ ఎక్కువ వేసుకుని వాటినే మళ్ళీ పచ్చళ్ళలో కలుపుకోవచ్చు. ఇంగు నూనె బాగా కాగాక పో కారంలో ఈ గుండంతా కలుపుకుని అందులో పోసుకోవాలి. చూసారా పొంగుతోంది, మనం నూనె పోస్తే ఇక్కడ పొంగుతోంది మా. ఇలా మరిగిన నూనె కొంచెం చల్లారాక అప్పుడు ఈ గుండలో పోయాలి. మరుగు మరుగుదు పోస్తే రంగు మారిపోతుంది, నల్లగా అయిపోతుంది కారం. అలా కాకుండా కొంచెం చల్లారాక ఈ ఇంగు నూనెని ఫస్ట్ మనం ఉప్పు కారం ఆవాలు మెంతులు పొడి వేసి కలుపుకున్న దాంట్లో ఇంగు నూనె వేసి ఫస్ట్ ఇలా కలుపుకోవాలి బేసన్లో. బేసన్లో కలుపుకుంటే చక్కగా కలపడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ నేను పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఎండపెట్టిన మాగాయ ముక్కలు తీసుకున్నాను. ఇవి మూడొంతులు మనకి ఎయిటీ పర్సెంట్ ఎండిపోతాయి బాగా ఎండ వచ్చినప్పుడు. చూడండి ఎలా ఉందో. సాయంత్రం ఇలాగ కలిపేసుకోవచ్చు. ఈలోగా మనం ఈ ఆవా ఆవాలు మెంతులు పిండిని రెడీ చేసుకుని, కారం రెడీ చేసుకుని, ఇంగువ నూనె రెడీ చేసుకుని అంతా రెడీగా పెట్టుకోవాలి. ఇలాగ మొత్తం అంతా కలుపుకుంటే మనకి మూడు రోజులకి మొత్తం నూనె అంతా పీల్చేస్తుంది. ఇక్కడ నూనె కొంచెం ఎక్కువ పడుతుంది. మామూలుగా ఊరు ఉప్పు వేసి మూడు రోజులు మామిడికాయ ముక్కల్ని అందులో వేసి అలా ఊరపెడితే ఓటంటాము, మనకి మామిడికాయ రసం విడిగా వస్తుంది. ఒక్కరోజు ఎండపెట్టిన దాంట్లో ఇలా మామిడికాయ రసం రాదు కాబట్టి ఇలా నూనె కొంచెం ఎక్కువ తీసుకోవాలి. మామూలుగా అయితే ఇందులో సగం నూనె తీసుకుంటారు, ఎందుకంటే ఓటు ఉంటుంది, మామిడికాయ మామిడికాయల నుంచి వచ్చిన రసము ఓట ఉంటుంది. మనకి అలా ఒక్కరోజు ఎండపెట్టిన దాంట్లో ఉండదు కాబట్టి నూనె కొంచెం ఎక్కువ కలుపుకుంటాము. ఇవన్నీ కలిపాక మూడో రోజుకి మనం మామిడికాయలులో ఉప్పు వేస్తాం కాబట్టి మనకి ఆటోమేటిక్గా నూనెతో పాటు ఊట కూడా వచ్చి ఊరు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలిపేసుకుని మూడో రోజు మనం ఉప్పు సరిపోయిందా లేదా అనేది చూసుకోవాలి. ఉప్పు సరిపోతే చక్కగా మనం తుడిచి కడిగి తుడిచి పెట్టుకున్న జాడీల్లో కానీ పెద్ద సీసాల్లో కానీ ఇలా నిలవ పెట్టుకోవడమే. ఈ ఊరగాయలు చేసేటప్పుడు మాత్రం చేతులు శుభ్రంగా తడి లేకుండా చూసుకోవాలి. తడి పడితే సంవత్సరం నిలవ ఉండవు. ఇలా చక్కగా కలిపేసుకుని మూడో రోజు జాడీలో పెట్టేసుకుని మూత గట్టిగా గాలి తగలకుండా కట్టేసుకోవడమే. ఎమ్మీ టేస్టీ నూనె maagaaya రెడీ.
మీరు కూడా ఇలా పెట్టుకునే వాళ్ళైతే లైక్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. ఇలా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎలా ఉందో లైక్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. Thank you.